అందరికీ నమస్తే అండి యథావిధిగా ఎప్పట్లాగే చంద్రబాబు నాయుడు గారి పైన లోకేష్ గారి పైన ఏడవడానికి ఉదయాన్నే సాక్షిలో కొమ్మనేని శ్రీనివాస్ ఒక డిబేట్ పెట్టాడండి ఆ డిబేట్లో లక్ష్మీ పార్వతి కొమ్మనేని శ్రీనివాసు అలాగే ఇంకొక మేధావిని తీసుకొచ్చారు వీళ్ళ ముగ్గురు కలిసి డిబేట్ ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న మహానాడు గురించి ఆ రోజుల్లో అలా జరిగింది ఈ రోజుల్లో ఎలా జరిగింది రాష్ట్ర ప్రజల గురించి పరిపాలనా విధానాల గురించి లక్ష్మీ పార్వతి నిధులు చెప్తుంది ఎవరో ఒక వ్యక్తి ఆయన పేరు ఏదో రాజుగారంట చూసేడు చూసే చూసాడు ఒళ్ళు అన్నట్టుంది డైరెక్ట్గా కాల్సన తీసుకుంటారు కదా లైవ్ జరుగుతున్నప్పుడు కొంతమంది కాల్ తీసుకుంటారు అనమాట తీసుకొని వాళ్ళ అభిప్రాయాల్ని అడిగి తెలుసుకుంటారో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఆ తర్వాత వాళ్ళ మాటలని ఉద్దేశంగా తీసుకొని అంటే వాళ్ళు మాట్లాడే విధానాన్ని బట్టి దానిపైన కూడా విశ్లేషణ చేస్తారు ఈయన మాట్లాడింది కరెక్టా కాదా సో ఇలా మాట్లాడని చెప్పేసి అయితే ఒక కాలరు లక్ష్మీ పార్వతిని ఉద్దేశించి మొగును వదిలేసి పోయిన దాంతో అంటే ఆవిని తీసుకొచ్చి లైవ్లో కూర్చోపెట్టి మీరు ఏం సందేశం అనుకుంటున్నారని మాట్లాడితే ఇమీడియట్ గా కట్ చేసేసి అతని మీద సీరియస్ అయిపోతున్నారండి ఒకసారి చూపిస్తా చూడండి ఆయన అడిగిన దాంట్లో తప్పే ఉంది నాకు అర్థం ఇప్పుడు మొగుని వదిలేసిపోయిన ఆవిని తీసుకొచ్చి మీరు టీవీ లో కూర్చోబెట్టి అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారనే కదా ఆయన అడిగిన క్వశ్చన్ దాంట్లో తప్పే ఉంది ఎందుకని సీరియస్ అయిపోతున్నాం కొమ్మనేని అందులో పిచ్చివాగుడే ఉంది ఉన్న వాస్తవమే కదా అవునా ఆ విషయం ఎవరు చెప్పారు లక్ష్మీ పార్వతి ముందు భర్త అసల భర్త ముందు భర్త అనే కంటే అసలు భర్త వేరే కన్నా సుబ్బారావు చెప్పాడు అవునా ఏమని చెప్పాడు తన ఇంటర్వ్యూలు ఒకసారి నాకు విడాకులు ఇవ్వకుండా వెళ్ళిపోయింది అవునా కన్న కొడుకుని కట్టుకున్న ముగ్గుణ్ణి వదిలేసి మేము కథలు రాతాం అది రాత్తాం ఇది రాతాం అని చెప్పేసుకుని పోయిందని ఎవరు చెప్పారు తన అసలు భర్త చెప్పాడు అంతే కదా వాళ్ళు చెప్పిందేనా ఇందు నువ్వు విందుకు అంత ఫీల్ ఎందుకు ఫీల్ అయిపోతుంది నాకు అర్థం కా పిచ్చి ఒక పిచ్చివా కూడా ఒకండి పిచ్చి వాడు ఒక్కండి మీలో లేరా మీ లలో లేరు ఎవరి ఇంట్లో ఎవరున్నా ఎక్కడ కట్టావు అక్కడ సంబంధాలు ఏసీనా ఇప్పుడు ఎలా కాదు లక్ష్మీ పార్వతికి ఆ జబ్బు ఉంది మీ ఇంట్లో ఉన్నవాళ్ళకి ఆ జబ్బు ఉంటే ఉండొచ్చేమో మాకు తెలియదు అది అంతేనా దానికి సమాధానం చెప్పాలి నువ్వు ఆవిని తీసుకొచ్చి రాష్ట్ర ప్రజలకి ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారో ఏమని కుటుంబ బంధాల గురించి చెప్ద్దా లేదంటే భార్యాభర్తల అనుబంధం గురించి చెప్పుద్దా ఏం చెప్పుద్దు లేదు లేదు ఎవరన్నా డబ్బున్న వ్యక్తులు ఎవరైనా బాగా కనబడితే కనుక కథలు రాస్తామని చెప్పేసి కన్న కొన్ని కన్న కొడుకుని కట్టుకున్న మొగుడిని వదిలేసి వెళ్ళిపోవండి అని చెప్పుద్దా ఎందుకు కేవలం రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడానికి లోకేష్ గారిని విమర్శించడానికి తప్పితే లక్ష్మీ పార్వతి వల్ల మీకు కానీ మీ పార్టీకి కానీ లేదంటే రాష్ట్ర ప్రజలకు కానీ ఏ రాష్ట్ర ప్రజలు పక్కన పెట్టేందులో కానీ మీ పార్టీకి ఏదైనా ఉపయోగం ఉందా కేవలం రాజకీయ విమర్శలు చేయడానికి తప్పితే లక్ష్మీ పార్వతాలు మీకు ఉపయోగం ఉందంటాయా లేదు అంటేనా ఇక ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు మాత్రమే ఈ జయంతులు కానీ వర్ధంతులు కానీ లేదంటే ఇలాంటి మహానాడు కార్యక్రమాలు జరిగేటప్పుడు కానీ లేదంటే చంద్రబాబు నాయుడు గారినో లోకేష్ గారినో విమర్శించాలి వ్యక్తిగతంగా విమర్శించాలంటే మాత్రం లక్ష్మీ పార్వతం ఒక పావుగా వాడుకుంటున్నారు తప్పితే లక్ష్మీ పార్వతం మీకైనా ప్రేమ ఏం గమ్మినని ఆవిడ చెప్పడం సమాధానం నువ్వెందుకు వెళ్ళిపోతున్నావు ఆవిడ ఇప్పుడు వచ్చి సమాధానం చెప్పింది ఆ రోజు ఏం జరిగింది ఏంటి తెలియదుగా ప్రతిదానికి తీసుకొచ్చి ముందెట్టేస్తారండి మొన్నటి దాకా లక్ష్మీ లక్ష్మీపార్వతి ఏం మాట్లాడింది ఎంత హోల్గరగా మాట్లాడింది అనేది మనమందరం చూసింది అబ్బో అధికారంలో ఉంటే భూమి మీద నిలబడాలి వాడు వీడు వాడేదా ఇలాగే మాట్లాడింది లక్ష్మీపార్వతి ఇవాళ మేము ఇంకా చాలా చక్కగా లక్ష్మీ పార్వతి అని ఏకవచనంతోనే పిలుతున్నాం కానీ అధికారంలో ఉన్న లక్ష్మీపర్వత్ అలా మాట్లాడాలా ఒకసారి మీ సాక్షి నేను ఇంటర్వ్యూలు చూడు మరి అలాంటి వ్యక్తిని అనుకుంటూ ఎలా ఉంటారో నేను ఫోన్ చేసిన వ్యక్తిని తప్పు పట్టినండి అతను కరెక్ట్ క్వశ్చన్ అడిగాడు అడగాల్సిన ప్రశ్న అడిగాడు అడగాల్సిన వాళ్ళనే అడిగాడు డైరెక్ట్గా ఫోన్ చేసి లక్ష్మీపర్వతనే అడిగాడు దానికి సమాధానం చెప్పడం లేదు పిచ్చి పిచ్చి వాగడంతో బాగా మాకు ఎందుకు ఈ కవరింగ్ దేనికి ఉండదని సమాధానం చెప్తే కదా అని అలాంటి వ్యక్తులను తీసుకొచ్చి నువ్వు డిబేట్ అయితే నాకు అర్థం కావట్లా ఏం చెప్పాలనుకుంటున్నారు అడిగిందానికి సమాధానం చెప్పండి ఉదయలు అయితే తెలుగుదేశం పార్టీ పని ఏడిపా పైగా బ్లాక్ మనీ గురించి లేదంటే ట్రస్టుల గురించి వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి ఈవిడ మాట్లాడాలా ఈవిడికి ఏం తెలుసు అని చెప్పేసి మాట్లాడుద్దయ్య ఈవిడ కొడుకు గురించి మాట్లాడమను లక్ష్మీపర్వతిగా కొడుకున్నాడు ఆయన ఒక డాక్టరు పేరు అప్రస్తుతంలో కానీ పేరు చెప్పకూడదు ఎందుకంటే బయటకు వచ్చిన మాట్లాడిన వ్యక్తి కాదు కాబట్టి ఆయన కొడుకు ఆవిడ కొడుకు గుడి కొడుకు గురించి ఎందుకు మాట్లాడదాం ఆవిడ ఆవిడ కూడా ఒక సొంత కొడుకున్నాడుగా ఇప్పుడు మొగుడు వదిలేస్తే వదిలేసింది కానీ కొడుకైతే కొడుకే కదండి మొగుడు మొగుడు కాకుండా పోవచ్చేమో కానీ కొడుకు అలా కాదు కదా ఏ రోజైనా సరే తన కొడుకు ఇంటికి తనకు ఒక కొడుకు కొడుకుకి పెళ్ళి అయింది కొడుకు కూడా మళ్ళీ ఒక కొడుకు ఏమో ఓకేనా వచ్చి ఏ శుభకార్యానికి కానీ వెళ్ళిందా కొడుకు పెళ్ళికి కానీ మానవాడు పుట్టినరోజుకి కానీ ఏదైనా ఫంక్షన్కి కానీ వెళ్ళిందా లేదంటే ఎవరైనా పిలిచేరా పిలిచినట్టు ఏమైనా ఫోటోలు ఉన్నాయా తన కుటుంబ సభ్యులే అంటే ఇటు సైడ్ తన కుటుంబ సభ్యులు కన్న కొడుకు కావచ్చు లేదంటే లక్ష్మీ పార్వతి తల్లిదండ్రుల తరఫున బంధువులు కావచ్చు వాళ్ళే ఈవి ఏ ఫంక్షన్కి ఏ శుభకార్యానికి పిలవరు ఈవి అర్థమైందా మీకు ఎందుకంటే లక్ష్మీ పార్వతి సంగతి వాళ్ళకి తెలుసు కాబట్టి అలాంటిది నువ్వు ఇక్కడ టీవీ డిబేట్లో కూర్చోపెట్టి జనాలందరికీ ఏమైనా ఉపదేశాలు పెద్దామని చెప్పేసి మాకు అర్థం కావట్లా ఇంకెవరు దొరకలేదా మీకు ఇంకెవరు దొరకండి లక్ష్మీపార్వత్ ఒకరితో దొరుకుతుంది ఇంకా వాళ్ళు ఫ్రీగా ఉంటుంది ఖాళీగా ఉంటుంది కాబట్టి తీసుకొచ్చి వచ్చి కూర్చోబెడతారా కూర్చోబెడితే ఏదో ఒక నోటి నోటి రోజులు కొద్ది నాలుగు మాటలు మాట్లాడతారు ఆ క్రోస్ ఆపప్పుకోలేదు కూడా ఏదో నాలుగు మాటలు మాట్లాడేస్తుంది తర్వాత నాలుగు రోజులు చేస్తే అన్ని చేసుకుంటుంది ఒక వంద మాటలు కాసేస్తుంది మళ్ళీ ఒక నెల రోజులు రెండు నెలలు కనబడదు మళ్ళీ ఆ తర్వాత ఏదైనా సందర్భం వచ్చినప్పుడు మళ్ళీ వీళ్ళే ప్లాన్ చేసి చక్కగా ప్లాన్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు అలా జరిగింది ఈ రోజు ఆ రోజు నువ్వు చేసిన వారాలు చాలా ఉన్నా లక్ష్మీపార్వతి ఆ రోజు నువ్వేం తక్కువ దాన్ని ఏం కాదు పార్టీ టికెట్లని ఎమ్మెల్యే టికెట్లు మంత్రి పదవులు అని చెప్పేసి అని వడ్డానాలకి పాపిడి బిల్లలకి శివులీలకి కమ్మలకి గిమ్మలకి అమ్మేసుకున్న వ్యక్తివి నీ చరిత్ర కదల కథలుగా చెప్తారు తెలంగాణలో అర్థమైందా ఆ సొమ్ము ఎవరికి ఇచ్చేవో కూడా తెలుసు నీకు ఎవరు హ్యాండ్ ఇచ్చారో తెలుసు ఆ హ్యాండ్ ఇచ్చిన యొక్క కుమారుడు ప్రస్తుతం వైసీపీలోనే ఉన్నాడు ఆ నేత యొక్క కుమారుడు కథల కథలుగా చెప్తారు మామూలుగా చెప్పారు కథలు కథలుగా చెప్తారు నువ్వు పార్టీని అడ్డం పెట్టుకుని ఎంత దోచేసావు ఏంటి అనేది ఆ ఈ మాటలన్నీ ఎవరో ఏ రోజు బహిరంగ ఎవరో మాట్లాడరా మాట్లాడతారా మరి ఎందుకు అనవసరంగా నువ్వు ఇక్కడ గింజుకుంటున్నావు అని అడుగుతున్నా ఇంకెప్పుడు కూడా డిబేట్లోకి వచ్చి ఆ రోజు అలా జరిగింది ఆ రోజు అలా జరిగిందని చెప్పి స్టార్ట్ చేసేటప్పుడు నువ్వేం చేసావు కూడా చెప్పాలి మనం ఏం చేసావు మనం ఎంత నొక్కేసామని కూడా చెప్పాలి కదా ఆయన ఎవరో ఆయన పేరు ఏదో గుర్తు రావట్లేదు ఏబిఎన్ డిబేట్లో ఏబిఐన్ ఇంటర్వ్యూలో చెప్పాడు డైరెక్ట్గా డైరెక్ట్గా చెప్పాడు నాకు వడ్డానని చేస్తే నీకు మంత్రి పదవి ఇప్పిస్తానని నేను లక్ష్మీ పర్వత నాకు ఆఫర్ చేసిందని డైరెక్ట్గా ఏబిఎన్ డిబేట్లో చెప్పాడు ఏం చేయగలిగా సమాధానం చెప్పగలిగా మీరు అధికారంలో ఉన్నప్పుడే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే చెప్తే ఏమైనా చేసి చేయగలిగారా మళ్ళీ ఇక్కడికి వచ్చింది పంచమాల కోరలని చెప్తావు డిబేట్లో కూర్చొని నేను చాలా మంచిదాన్ని నేను చాలా అమాయకురాల్ని నాకు ఏమీ తెలియదు ఇంకెప్పుడు కూడా ఇలాంటి పెచ్చపెచ్చ మాటలు మాట్లాడమాక డిబేట్లో కూర్చొని ఇగో పది మంది దగ్గర ఇలాగే కాసేయాల్సి వస్తుంది అదొకటి బాగా తెలుసుకొని సైలెంట్గా మూసుకొని ఉండు